పాత నిబంధన లేఖనాల ప్రవక్తలు. 16 మంది ప్రధాన పాత నిబంధన ప్రవక్తలు ఉన్నారు. వారి ప్రవచనాలు ప్రేరేపిత లేఖన గ్రంథంలో భాగంగా ఉన్నాయి. వీటిని 4 గ్రూపులుగా విభజించారు. 1 ఇశ్రాయేలు ఉత్తర రాజ్యపు ప్రవక్తలు హోషేయ, ఆమోసు, యోవేలు, యోనా. 2 యూదా రాజ్య ప్రవక్తలు యెషయా, యిర్మీయా, ఓబద్యా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా. 3 చెరసాల కాలం నాటి ప్రవక్తలు యెహెజ్కేలు, దానియేలు. 4 పునఃస్థాపన కాలపు ప్రవక్తలు హగ్గయి, జెకర్యా, మలాకీ. నబీ అనేది ప్రవక్తకు సాధారణంగా ఉపయోగించే హీబ్రూ పదం. సమూయేలు కాలంలో మరో పదం రోయెహ్ అనే పదం ఉపయోగించడం ప్రారంభమైంది. 1 సమూయేలు 9వ అధ్యాయం 9వ వచనం సమూయేలును సూచిస్తూ రోయెహ్ 7 సార్లు కనిపిస్తుంది. రోయెహ్ అంటే దీర్ఘదర్శి అని అర్థం. మరొక పదం హోజెహ్ అంటే ఒక దీర్ఘదర్శి అని అర్థం. మరొక పదం నబీ అంటే ప్రవక్త అని అర్థం. ఈ 3 పదాలు ఉపయోగించబడ్డాయి: దీర్ఘదర్శి సమూయేలు రోయెహ్గా, నబీగా నాతాను ప్రవక్త, హోజెహ్గా దీర్ఘదర్శి గాదు, అతి గొప్ప ప్రవక్త. అందరికంటే గొప్ప ప్రవక్త యేసుక్రీస్తు. హెబ్రీయులు 1వ అధ్యాయం 1వ వచనం 2వ వచనం. పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాటలాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. యేసు గొప్ప ప్రవక్త కంటే చాలా ఎక్కువ. ఆయన గొప్ప ప్రధాన యాజకుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, విశ్వం యొక్క సృష్టికర్త, పోషకుడు, త్రియేక దేవుని రెండవ వ్యక్తి, ఆల్ఫా మరియు ఒమేగా మొదలైనవి. ఈ ప్రవక్త ఒకరోజు వస్తాడని దేవుడు చాలా కాలం క్రితం వాగ్దానం చేశాడు. ద్వితీయోపదేశకాండము 18వ అధ్యాయం 18వ వచనం, యోహాను సువార్త 6వ అధ్యాయం 14వ వచనం, యోహాను సువార్త 7వ అధ్యాయం 40వ వచనం, అపోస్తలుల కార్యములు 3వ అధ్యాయం 20వ వచనం, 23వ వచనం, అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయం 37వ వచనం. రెండవ గొప్ప ప్రవక్త బాప్తిస్మమిచ్చు యోహాను. ఆయన ప్రజలను వారి పాపాలకు పశ్చాత్తాపపడమని పిలవడం ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు కోసం సిద్ధమైన ప్రజలను సిద్ధం చేయడానికి జన్మించాడు. లూకా సువార్త 1వ అధ్యాయం 17వ వచనం, లూకా సువార్త 3వ అధ్యాయం 3వ వచనం. స్త్రీలు కనినవారిలో బాప్తిస్మమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. మత్తయి సువార్త 11వ అధ్యాయం 11వ వచనం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.